అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్ గ్రంథంలో ఈ విధంగా తెలియచేశారు. వమన్ యక్తుల్ ముఅమినన్ ముతఅమ్మిదన్ ఫజజాఉహు జహన్నం. ఎవరైతే ఉద్దేశపూర్వకంగా ఒక విశ్వాసిని హతమారుస్తారో వారు శాశ్వత నరకానికి ఆహుతవుతారు. ఫజజాఉహు జహన్నము ఖాలిదన్ ఫీహా వగదిబల్లాహు అలైహి వలఅనహు వఅద్ద లహు అజాబన్ అజీమా. వారు నరకంలో శాశ్వతంగా ఉంటారు. వారి మీద అల్లాహ్ కోపం కురుస్తుంది మరియు శాపం కురుస్తుంది. వారి కోసం బాధాకరమైన శిక్ష సిద్ధం చేయబడి ఉంది అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా అన్నాడు. మరి విశ్వాసి కాకపోతే, ముస్లిం కాకపోతే చంపొచ్చా? అల్లాహ్ సుబ్హానహు వతఆలా అంటున్నాడు, మన్ ఖతల నఫ్సన్ బిగైరి నఫ్సిన్ ఔ ఫసాదిన్ ఫిల్ అర్ది ఫకఅన్నమా ఖతలన్ నాస జమీఆ. ఎవరైతే అన్యాయంగా అకారణంగా ఒక ప్రాణాన్ని హతమారుస్తారో వారు భూమి మీద ఉన్న సమస్త మానవులను హతమార్చినంత పాపాత్ములు అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖుర్ఆన్ గ్రంథంలో తెలియచేశాడు.